People's Pulse కి స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు.
షార్కు బాంబు బెదిరింపులు, అప్ర‌మ‌త్త‌మైన అధికారులు. జనగణనకు గెజిట్ విడుదల చేసిన కేంద్రం. దేశవ్యాప్తంగా జియో నెట్వర్క్ డౌన్, యూజర్ల నుంచి వెల్లువెత్తుతున్న ఫిర్యాదులు. ప్రధాని మోదీకి అరుదైన గౌరవం, అత్యున్నత పురస్కారంతో సత్కరించిన సైప్రస్. కర్ణాటకలో బైక్ టాక్సీ సేవలు బంద్. దేశంలో వరుస బాంబు బెదిరింపులు కలకలం రేపుతున్నాయి. తాజాగా తిరుపతి జిల్లా శ్రీహరికోటలో ఉన్న భారత అంతరిక్ష ప్రయోగ కేంద్రం షార్క్కు బాంబు బెదిరింపులు వచ్చాయి. ఆదివారం అర్ధరాత్రి దాటిన తర్వాత తమిళనాడు కమాండ్ కంట్రోల్ సెంటర్కు ఓ ఫోన్ కాల్ వచ్చింది. ఫోన్ చేసిన వ్యక్తులు షార్లో బాంబు ఉన్నట్లు బెదిరింపులకు పాల్పడ్డారు. దీంతో అప్ర‌మ‌త్త‌మైన అధికారులు షార్ పరిసరాల్లో తనిఖీలు చేపట్టారు. బాంబు స్క్వాడ్, డాగ్ స్క్వాడ్ సాయంతో క్షుణ్ణంగా తనిఖీలు చేస్తున్నారు. ఈ తనిఖీల్లో ఎలాంటి పేలుడు పదార్థాలు, అనుమానాస్పద వస్తువులు లభించలేదు. మరోవైపు బెదిరింపులకు పాల్పడిన వ్యక్తి గురించి ఆరా తీయగా ఇది ఆకతాయి పని అని తేలింది. ఈ మేరకు పోలీసులు ఘటనపై కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు. ఎంతో కాలంగా వాయిదా పడుతూ వస్తున్న జనగణన ప్రక్రియ వచ్చే ఏడాది ప్రారంభం కానున్నది. దేశంలో 16 ఏళ్ల తర్వాత చేపడుతున్న ఈ జనగణనకు సంబంధించిన గెజిట్ నోటిఫికేషన్ సోమవారం విడుదలైంది. కేంద్ర హోంశాఖ ఈ గెజిట్ను విడుదల చేసింది. ఈ రెండు దశల్లో జరగనున్న ఈ ప్రక్రియ మొత్తం 16వది కాగా, స్వాతంత్ర్యానంతరం చేపట్టబోయే ఎనిమిదవ జనగణన. 2027 మార్చి 1వ తేదీ నాటికి ఇది పూర్తి కానుంది. తొలి దశలో భాగంగా హిమాలయ ప్రాంతాలైన జమ్మూ కాశ్మీర్, లద్దాఖ్, ఉత్తరాఖండ్, హిమాచల్ ప్రదేశ్లో 2026 అక్టోబర్ 1 నుంచి, రెండో దశలో భాగంగా 2027 మార్చి 1 నుంచి దేశంలోని మిగిలిన ప్రాంతాల్లో జనగణన చేపట్టనున్నట్లు కేంద్ర హోంమంత్రిత్వ శాఖ సోమవారం ప్రకటించింది. ఈసారి జనగణనతో పాటు కులగణనను చేపడుతున్నారు. ఇందుకోసం మొత్తం 34 లక్షల మంది గణకులు, సూపర్వైజర్లు, 1.34 లక్షల మంది సిబ్బంది పనిచేస్తారు. ఈసారి జనాభా లెక్కల సేకరణ అంతా ట్యాబ్ల ద్వారా పూర్తిగా డిజిటల్ రూపంలోనే సాగుతుందని కేంద్ర హోంశాఖ వెల్లడించింది. ప్రభుత్వం వెల్లడించే పోర్టళ్లు, యాప్లలో ప్రజలు సొంతంగానే తమ వివరాలను నమోదు చేసే వెసులుబాటును కల్పిస్తున్నారు. డేటా భద్రత కోసం కఠినమైన చర్యలు తీసుకుంటున్నట్లు తెలిపింది. సమాచార సేకరణ, బదిలీ, స్టోరేజీని అత్యంత కట్టుదిట్టంగా చేపడుతున్నట్లు పేర్కొంది. సెక్షన్ 3 జనగణన చట్టం 1948 ప్రకారం జన కులగణనను చేపట్టనున్నట్లు వివరించింది. దేశవ్యాప్తంగా జియో నెట్వర్క్ డౌన్ అయింది. ఉన్నట్టుండి ఒక్కసారిగా mobile internet, phone call, Jio fibre సర్వీసుల్లో సమస్యలు తలెత్తాయి. దాంతో యూజర్స్ తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. సమస్యపై యూజర్ల నుంచి ఫిర్యాదులు వెల్లువెత్తుతున్నాయి. సోమవారం మధ్యాహ్నం 1:45కు కేవలం 400 ఫిర్యాదులు అందగా, ఆ తర్వాత గంట సేపట్లో అంటే 2:45 కల్లా ఫిర్యాదుల సంఖ్య 12,000 దాటింది. Network outage tracking platform Down Detector ప్రకారం 56% మంది జియో యూజర్స్ మొబైల్ ఇంటర్నెట్ సమస్యను, 32% మంది ఫోన్ కాల్స్ సమస్యను, 12% మంది జియో ఫైబర్ నెట్వర్క్ సమస్యను ఎదుర్కొన్నారు. ఈ సమస్యపై ఢిల్లీ, ముంబై, బెంగళూరు, కేరళ, హైదరాబాద్ల నుంచి ఎక్కువగా ఫిర్యాదులు అందాయి. ఈ అవుటేజ్కు కారణం ఏంటనే దానిపై జియో అధికారిక ప్రకటన చేయాల్సి ఉంది. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ విదేశీ పర్యటనకు వెళ్లిన విషయం తెలిసిందే. మూడు దేశాల పర్యటనలో భాగంగా ప్రస్తుతం ప్రధాని సైప్రస్లో పర్యటిస్తున్నారు. ఈ సందర్భంగా మోదీకి అరుదైన గౌరవం లభించింది. ఆ దేశ అత్యున్నత పురస్కారంతో మోదీని అక్కడ ప్రభుత్వం సత్కరించింది. సైప్రస్ అత్యున్నత పురస్కారం the Grand Cross of the Order of Makarios ని ప్రధాని అందుకున్నారు. ఆ అవార్డుతో తనను సత్కరించినందుకు సైప్రస్ ప్రభుత్వానికి ప్రధాని కృతజ్ఞతలు తెలిపారు. ఈ అవార్డును ఇరు దేశాల మధ్య ఉన్న స్నేహానికి అంకితం చేస్తున్నట్లు ప్రధాని ఈ సందర్భంగా ప్రకటించారు. ఆ దేశ అధ్యక్షుడు నికోలస్ క్రిస్టోడౌలైడ్స్ ఆహ్వానం మేరకు ప్రధాని సైప్రస్ వెళ్లారు. జూన్ 15, 16 తేదీల్లో ప్రధాని అక్కడ పర్యటించనున్నారు. కాగా గడిచిన 2 దశాబ్దాల్లో భారత ప్రధాని సైప్రస్ దేశంలో పర్యటించడం ఇదే తొలిసారి కావడం గమనార్హం.
ఈ పర్యటనలో ప్రధాని మోదీ సైప్రస్ అధ్యక్షుడు నికోస్ క్రిస్టోడౌలిడెస్తో భేటీ అయ్యారు. ఇరు దేశాల ద్వైపాక్షిక అంశాలపై చర్చించారు. సైప్రస్ పర్యటన అనంతరం ప్రధాని కెనడాలో జరుగుతున్న G7 సదస్సుకు హాజరు కానున్నారు. అనంతరం క్రొయేషియాలో కూడా పర్యటించనున్నారు. కర్ణాటక రాష్ట్రంలో బైక్ టాక్సీ సేవలు బంద్ అయ్యాయి. ఇటీవల కర్ణాటక హైకోర్టు ఇచ్చిన ఆదేశాల మేరకు ఊబర్, ఓలా, ర్యాపిడో సంస్థలు సోమవారం ఉదయం నుంచి సేవలను నిలిపివేశాయి. హైకోర్టు ఆదేశానుసారం తాము బైక్ టాక్సీ సేవలను నిలిపివేశామని ర్యాపిడో పేర్కొంది. అయితే సేవలను పునరుద్ధరించేందుకు ప్రభుత్వంతో కలిసి పనిచేస్తున్నామని తెలిపింది. ఊబర్ బైక్ టాక్సీ సేవలను మోటో కొరియర్ కింద మార్చగా, ఓలా తన యాప్లో బైక్ టాక్సీ అనే ఆప్షన్ను పూర్తిగా తొలగించింది. కాగా మోటార్ వెహికల్ చట్టంలో బైక్ టాక్సీ అనే ప్రస్తావన లేకపోవడంతో ఆ సేవలను నిలిపివేయాలంటూ కర్ణాటక హైకోర్టు సింగిల్ బెంచ్ ఉత్తర్వులు జారీ చేసింది. అందుకు జూన్ 15 వరకు గడువు ఇచ్చింది. బైక్ టాక్సీ కంపెనీలు ఈ ఆదేశాలను డివిజన్ బెంచ్లో సవాల్ చేయగా, సింగిల్ బెంచ్ ఆదేశాలను సమర్థించింది. సోమవారం నుంచి బైక్ టాక్సీ సేవలను నిలిపివేయాలని తాజాగా ఆదేశాలు జారీ చేసింది. అదే సమయంలో జూన్ 20లోగా ఈ అంశంపై స్పందన తెలియజేయాలని కర్ణాటక ప్రభుత్వాన్ని ఆదేశించింది. తదుపరి విచారణను జూన్ 24కు వాయిదా వేసింది. కోర్టు ఆదేశాల మేరకు సోమవారం బైక్ టాక్సీ సేవలు నిలిచిపోయాయి. బైక్ టాక్సీలపై నిషేధం వల్ల గిగ్ వర్కర్ల జీవితాలు రోడ్డున పడ్డాయంటూ నమ్మ బైక్ టాక్సీ అసోసియేషన్ సీఎం సిద్ధరామయ్య, కాంగ్రెస్ నేత రాహుల్ గాంధీకి లేఖ రాసింది. దీనిపై జోక్యం చేసుకోవాలని కోరింది.
వార్తలు ఇంతటితో సమాప్తం. చూస్తూనే ఉండండి People's Pulse.
సామాన్య ప్రజల గుండె సవ్వడి ప్రజానాడి. చూస్తూ ఉండండి People's Pulse.